అందరికీ నమస్కారం అండి. అప్పటికే చిరాకుగా ఉంది, దానికి తోడు ఇదొకటి. విపరీతంగా కురిసిన తుఫాను. వర్షం ఆగి అప్పటికే అరగంట అయింది. శవం లేచిన ఇల్లులా ఉంది వాతావరణం. రహదారిపైన ఏవో తెలియని రెండు పల్లెటూర్ల మధ్య గుర్తు తెలియని ప్రాంతం అది. అక్కడ నుంచి ఒంగోలు వెళ్ళాలంటే కనీసం 2-3 గంటలు పడుతుంది. అది కూడా నా కారులో వెళ్ళగలిగితేనే. కనుచూపు మేరలో ఊరు కాదు కదా, కనీసం ఒక్క మనిషి జాడ కూడా కనిపించడం లేదు. కాలు కింద పెడితే బురద. సెల్ ఫోన్ పనిచేయడం మానేసి అప్పటికి అరగంట దాటింది. అలాంటి నిస్సహాయ పరిస్థితిలో నా కారు వెనక టైర్లు బురదలో ఇరుక్కుపోయాయి. కారు ఆగిపోగానే మళ్ళీ స్టార్ట్ చేసి బలంగా ఎక్సిలేటర్ తొక్కాను. అంగుళం కూడా ముందుకు కదలలేదు సరికదా, మరో అడుగులోతు బురదలో దిగబడి పోయింది. పూర్తిగా ఇరుక్కున్న తరువాత కానీ తెలియలేదు నేను చేస్తున్నది తప్పని. ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నించిన ప్రతిసారి కారు ఇంకా లోతుగా ఇరుక్కుపోతోంది. నా బాధంతా కారు బయటికి రావట్లేదని కాదు. నా బాధకి అసలు కారణం నేను ఒంగోలు వెళ్ళలేకుండా ఆగిపోవడం. ఎందుకంటే తెల్లవారితే నాకు నిశ్చితార్థం. ఆఫీసు పనుల్లో బిజీగా ఉన్నాను, సరిగ్గా ఉదయానికి అక్కడ ఉంటాను అని అమ్మకి నాన్నకి నమ్మకంగా చెప్పాను. మరో గంట దాటిందంటే మా బంధువులంతా చేరిన చోట కంగారు కలకలం మొదలవడం ఖాయం. చుట్టూ ఎవరైనా మనిషి కనపడతాడేమోనని చూశాను. నిర్మానుష్యంగా ఉందా ప్రాంతం. కారు మెకానిక్ కాకపోయినా కనీసం ఇద్దరు మనుషులు దొరికినా వాళ్ళు కొంచెం శ్రమ తీసుకుని తోస్తే చాలని నా ఆలోచన. ఈ బురద నుంచి బయటపడితే మరో 4-5 గంటలలో ఒంగోలులో కళ్యాణ మండపం చేరుకోవచ్చు. చేతికున్న వాచ్ వైపు చూసుకున్నాను. రాత్రి 1:40. ఇంత రాత్రివేళ ఎవరైనా మనుషులు కనపడతారని ఆశించడమే తప్పేమో. ఇక తప్పదని అర్థమై కారు దిగి వెనక టైర్ వైపు చూశాను. కనీసం ఇద్దరు ముగ్గురు కలిసి తోస్తే గానీ కారు ముందుకు కదిలే అవకాశమే లేదు. ఆ ముగ్గురు వ్యక్తులని ఇంత రాత్రివేళ పట్టుకోవడం ఎలాగా అని ఆలోచిస్తూ ఉండగా శరవేగంతో నా పక్క నుంచి దూసుకెళ్లిన లారీ నా బట్టల మీద బురదని వసంతం చల్లినట్టు చిమ్ముకుంటూ వెళ్ళిపోయింది. చొక్కాకి అంటిన బురద దులుపుకొని మనసులోనే తిట్టుకుంటూ వెళ్ళిపోతున్న లారీ వైపు చూశాను. ఆ వెళ్తున్న లారీ లైట్ల వెలుతురులో కనిపించిందో మైలురాయి. నాకు ప్రాణం లేచొచ్చినట్లయింది. కుడివైపుకి బాణం గుర్తుపెట్టి రాసి ఉంది, చిత్రపురం 2 కిలోమీటర్లు. అరగంట తరువాత 2 కిలోమీటర్ల నడక తరువాత ఆ ఊర్లోకి అడుగు పెడుతూ ఉండగా కనిపించాడు మొదటి వ్యక్తి. చిన్న గుడిసె ముందు వేసుకున్న నులక మంచం మీద కూర్చుని ఉన్నాడతను.
ఎవరు? అన్నాడు టార్చ్ లైట్ వెలుగు నా ముఖం మీద వేస్తూ. నేను చేతులతో వెలుగు కళ్ళలో పడకుండా ఆపుకుంటూ అన్నాను. నా కారు అక్కడ హైవే మీద బురదలో ఇరుక్కుని ఉందండి. కారు తొయ్యడానికి ఎవరైనా మనిషి సహాయం కోసం వచ్చాను చెప్పాను ఆయన దగ్గరకు వచ్చి. అప్పటికే ఆయన టార్చ్ లైట్ ఆపేయడంతో ఆయన ముఖం కనబడింది. కనీసం ఒక 65-70 సంవత్సరాలు ఉంటాయేమో ఆయనకి. అట్నా బాబు, నేను వచ్చేవాడినే కానీ కాలు నొప్పి చేసింది, నేను తొయ్యలేను అన్నాడు ఆయన. ఆ నొప్పేదో లేకపోతే నిజంగా వచ్చి తోసేట్టే ఉన్నాడు. అయ్యో మీకెందుకండి శ్రమ, మీ అబ్బాయి కానీ వేరే కుర్రాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా అన్నాను. నాకెవరూ లేరు నాయనా. పోనీ ఒక పని చెయ్యి, అదిగో అక్కడ రెండిళ్ల అవతల దోమతెర కనపడుతుంది చూడు, ఆచారి అని ఉంటాడు, లేపి రమ్మనమని చెప్పు, ఆడు తప్పకుండా వస్తాడు సలహా ఇచ్చాడా పెద్దాయన. నేను సరేనని చెప్పి ఆయన చెప్పిన దోమతెర దగ్గరికి వెళ్ళానో లేదో అందులో నుంచి కళ్ళకళ్ళని దగ్గు, దాంతోపాటే ఎవరు అనే ప్రశ్న వినిపించాయి. నా పేరు బలరామండి, నా కారు చెప్తున్న వాడినల్లా ఎదురుగా చూసి ఆగిపోయాను. ఆచారి గారు దోమతెర తొలగించి పక్కనే బల్ల మీద గ్లాసు నీళ్లలో పెట్టుకున్న కట్టుడు పళ్ళు తీసి ఎమర్చుకుని, నీ కారు ఏమైంది అడిగాడు. ఈయనకి దాదాపు 70 ఏళ్ళు ఉంటాయి. ఏం లేదండి, కారు బురదలో ఇరుక్కుపోయింది, తొయ్యడానికి మనుషులు కావాలి, అది అడుగుదామని అంటూ నసుగుతూ ఉంటే ఆయనే అందుకొని, ఏది హైవే దగ్గర మా మైలురాయి దగ్గరేనా? 4 చుక్కల వర్షం పడిందంటే ఇదే వరుస, పద నేను చూస్తాను అంటూ చేతికర్ర అందుకున్నాడు. అయ్యో మీరెందుకు ఇబ్బంది పడతారు, వేరే ఎవరైనా దొరకరా అన్నాను మొహమాటంగా. అంటే ఏమిటయ్యా, నాకేదో వయసు అయిపోయింది, నీ కారు తొయ్యలేనైనా నీ వెటకారం అన్నాడు కాస్త కటువుగా. అలా అనుకోవద్దండి, తెల్లవారితే నా నిశ్చితార్థం, అందుకని ఒక్కసారి నలుగురిని తీసుకువెళ్తే మళ్ళీ రాకుండా తప్పుతుందని అన్నాను అంటూ సర్ది చెప్పపోయాను. ఆయన దగ్గరగా వచ్చి నవ్వుతూ తల నిమిరి, నిశ్చితార్థమా, సరే అయితే నీకు తప్పకుండా సహాయం చేయాల్సిందే, పద పర్వతరావుని లేపుదాం అంటూ దారితీశాడు. నేను ఆయన వెనకే విశాలమైన ఊరి వీధుల్లో తిరిగి తిరిగి చివరికి ఊరికి మధ్యలో ఉన్న ఆ పర్వతరావు ఇంటికి చేరాం. తలుపు తీసిన పర్వతరావుని చూసి ఆశ్చర్యపోయాను. పేరుకే పర్వతం, పేరుకి ఏమాత్రం సంబంధం లేకుండా సన్నగా పీలగా ఉన్నాడతను. ఆయన వయసు కూడా 60 పైనే ఉంటాయి. నాతో వచ్చిన ఆచారి పర్వతరావు మాట్లాడుకుని ఇద్దరు బలపరీక్షకు సిద్ధమే అన్నట్లు బయలుదేరారు. అయ్యా ఒక్క మాట అన్నాను నేను. ఇద్దరు ఏమిటన్నట్లు చూశారు. మీరు సహాయం చేయాలనే ప్రయత్నిస్తున్నారు, కానీ మీకన్నా కుర్రాళ్ళు వేరే ఎవరూ లేరా అన్నాను.
ఓహో, కుర్రాళ్ళు కావాలా? అయితే ఓబులేసు అని ఒకడున్నాడులే. ఈ ఊర్లో ఏదైనా కాయకష్టం చేయాలంటే వాడే. రా నాతోటి అని పర్వతాలరావు బయలుదేరాడు. ఆ వెనకే నేను, ఆచారి. ఓబులేసు ఇల్లు ఊరికి ఆ చివర ఉంది. అయినా ఓపిగ్గా వెళ్ళినా నాకు మళ్ళీ నిరాశ ఎదురైంది. కాస్త వయసు తక్కువగా కనిపిస్తున్నాడు కానీ అతనికి దగ్గర 60 ఉంటాయి. విషయం తెలుసుకుని నా ముఖంలో నిరాశ చూసి మరో ఇంటికి తీసుకెళ్తామని మళ్ళీ బయలుదేరదీశారు అందరూ. ఇక అక్కడి నుంచి మొదలైంది వేట. వీళ్ళు తీసుకెళ్లిన ప్రతి ఇంటిలో 60కి తక్కువ వయసు వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. నేను అడిగే కొద్దీ ఇంతకన్నా కుర్రాడిని చూపిస్తామని చెప్పడం, మళ్ళీ ఒక సీనియర్ సిటిజన్ని చూపించడం, ఇలా సాగిందా ప్రహసనం. ఒకవేళ నాకు తెలియకుండా ఏదైనా హర్రర్ కథలో పాత్రని అయిపోయానా అన్న అనుమానం కూడా వచ్చింది. చీకట్లు తొలగి తెల్లవార వచ్చింది. ఏమండి, మీరు నాతో ఎందుకు పరాచకాలు ఆడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. కుర్రాళ్ళని చూపించండి అంటే ఇలా ముసలి ముత్తకా చూపిస్తూ 2 గంటలు గడిపేశారు. నేను త్వరగా వెళ్ళాలి, తెల్లవారితే నా నిశ్చితార్థం అంటూ నా గోడు మళ్ళీ చెప్పుకున్నాను. సరే అబ్బాయి, అంతగా అడుగుతున్నావు కాబట్టి చివరి ఇల్లు ఇదే. ప్రతాప్ అని మిలిటరీ మనిషి, మంచి ఎక్సర్సైజ్ బాడీ, నీకు ఖచ్చితంగా ఉపయోగపడతాడు చెప్పాడు ఆచారి. ఆ తలుపు తెరిచారు. ఆయనకి 55 ఉంటాయి. ఏమిటండి ఇది అన్నాను నేను. ఆచారి కొంచెం కోపంగా అరిచాడు. ఏమిటయ్యా నీ గోల? 2 గంటల నుంచి ఊరంతా తిప్పావు, ఎవరిని చూపించినా కాదంటావు. నీకు మేం సహాయం చేస్తున్నామా లేకపోతే కూలీ పనికి వస్తున్నామనుకున్నావా అన్నాడు. అది కాదండి, కుర్రాళ్ళని చూపించమని కదా అడిగాను. అవునయ్యా, ఇప్పుడు నువ్వు చూపించిన వాళ్లే మా ఈ ఊర్లో కుర్రాళ్ళు. అందరికన్నా చిన్నవాడు ఇదిగో ఈ మిలిటరీ ప్రతాపే. ఇంకా ఇంతకన్నా కుర్రాళ్ళు కావాలంటే ఈ ఊర్లో దొరకరు అన్నాడు పర్వతరావు. మీ ఇళ్లల్లో కానీ మిగతా ఇళ్లల్లో కానీ ఇంతకన్నా చిన్నవాళ్లే లేరా? ఆశ్చర్యంగా అనుమానంగా అడిగాను. మీకు కనబడే ఇళ్లల్లో సగం పైనే ఖాళీ ఇళ్ళు బాబు. ఇంకా మా ఇళ్లల్లో అంటావా, మాకన్నా ముసలి ముతక మా ఇంటోళ్ళు చెప్పాడు ఓబులేసు. అదేమిటండి మరి మీ పిల్లలు మనవలు? ఎవరున్నాడయ్యా? నా కొడుకులలో ఒకడు అమెరికా, ఒకడు లండన్, అదిగో వాడి పిల్లలు ఒకడు ఢిల్లీ, ఇంకొకడు దుబాయి. ఇదిగో ఈ ఓబులేసు కొడుకులు పట్నంలో కూలీ చేసుకుంటున్నారు. ప్రతాప్ కొడుకు కాన్పూర్లో హాస్టల్లో ఉండి ఇంజనీరింగ్ చదువుతున్నాడు. వాళ్ళకి ఈ ఊరికి వచ్చే తీరిక లేదు, మా బాగోగులు పట్టించుకునేంత ప్రేమలు లేవు. మేము మాత్రం ఈ ఊరి మీద మా ఇళ్ల మీద మమకారం చావక ఇక్కడే ఉంటున్నాం.
నిశ్చితార్థం తర్వాత దండలు మార్చుకుని ఫోటోలకి ఫోజులిస్తున్నాం. ఏమిటి అంత లేటుగా వచ్చారు? చిన్నగా అడిగింది కాబోయే శ్రీమతి. చెప్తాలే గాని ఒక విషయం అడుగుతాను చెప్పు. నేను మొదలు పెట్టాలనుకుంటున్న కంపెనీ ఒక పల్లెటూరులో మొదలు పెడదామనుకుంటున్నాను. పల్లెటూర్లంటే నీకు ఇష్టమేనా? అడిగాను చిన్నగా. చాలా ఇష్టం, అలాగే చెయ్యండి అందామె. ఇద్దరం నవ్వుతూ ఫోటోలకి ఫోజులిచ్చాం.